ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ప్రముఖ heroine RX 100 fame Payal Rajput సందడి చేశారు. సిఎన్ఆర్ మాల్ మినీ థియేటర్ను చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజాతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా పాయల్ను చూసేందుకు అభిమానులు థియేటర్ వద్దకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మరోవైపు థియేటర్లో ప్రదర్శించే మొదటి షో మొదటి టికెట్ను 23,500 రూపాయలకు కొనుగోలు చేసిన వ్యక్తికి హీరోయిన్ చేతుల మీదుగా అందించారు. జంగారెడ్డిగూడెం రావడం చాలా ఆనందంగా ఉందని, అభిమానులు తనపై ఇలానే ప్రేమాభిమానాలు చూపాలని కోరారు నటి పాయల్ రాజ్పుత్. మెట్ట ప్రాంతంలో ఆధునిక హంగులతో కూడిన థియేటర్ నిర్మించడం చాలా ఆనందంగా ఉందని, దినదిన అభివృద్ధి చెందుతున్న జంగారెడ్డిగూడెంలో షాపింగ్ మాల్స్, థియేటర్లు రావడం శుభప్రదమని ఎమ్మెల్యే ఎలిజా అన్నారు.
మరి ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నట్టుగా మరి ఒక మంచి థియేటర్ని తీసుకొచ్చినందుకు ఈ నిర్వాహకులకి నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా బాగుంది. ఇప్పుడు ఒక ట్రైలర్ కూడా చూసాము. మరి sound system, Dolby sound system, అలాగే సీటింగ్ అరేంజ్మెంట్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. మంచి neat and clean environment. Top సిటీస్లో అంటే ఏ గ్రేడ్ సిటీస్లో హైదరాబాద్లో కానీ, వైజాగ్లో కానీ, చెన్నైలో కానీ అక్కడ థియేటర్స్ ఎలా ఉంటాయో ఆ సేమ్ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ మన జంగారెడ్డిగూడెంలో అందిస్తూ ఉన్నారు. I really appreciate their efforts.
ఈరోజు నా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత పెద్ద క్రౌడ్ చూసి నేను చాలా సంతోషంగా ఉన్నాను. And you guys are doing a great, great job. And today we all have gathered here for the launch of CNR Mall and CNR Theatres. As we all know, like, COVID has turned the entire nation ups and down, and it had a huge, huge impact on entertainment, cinema, theatre collection and everything. So I think now we are getting back to normal. Lives are again normal. We have resumed the work and theaters are back in business. And this time, I think entertainment is even much more better. And CNR Mall and Theater, I'm so proud of you. See, Naren Garu's wife is sitting over here, and you guys are doing a tremendously good job. And I'm so impressed. I mean,